ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు కలలో కూడా ఊహించినటువంటి శుభవార్తని గురువారం రోజున వినబోతున్నావు. అశ్రద్ధ చెయ్యకుండా నేను చెప్పేది శ్రద్ధగా విను తల్లి. నా మీద నమ్మకంతో భక్తితోటి ఆ అయ్యప్ప స్వామిని తాకు తల్లి అనైతే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకువచ్చారు ఫ్రెండ్స్. మీరైతే బాబాగారిని స్మరిస్తూ అయ్యప్ప స్వామిని తాకండి. బాబాగారు ఎటువంటి శుభవార్త చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. అయ్యప్ప స్వామిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, నీ జీవితంలో ఇప్పటి నుంచి నీకు అన్నీ శుభవార్తలే. మీరు ప్రతిరోజు కూడా ఇలాగే చెబుతున్నారు బాబా అని నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. నేను చెప్పేవన్నీ కూడా సత్యవాక్కు తల్లి. నీవు ఇప్పటి వరకు పడిన కష్టాలన్నీ కూడా ఆవిరైపోతున్నాయి అని చెప్పటానికే నేను ఈ సందేశం ద్వారా నీ వద్దకు వచ్చానమ్మా. కొన్ని సంవత్సరాల నుంచి నిన్ను పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులన్నిటినీ కూడా నీ నుండి దూరం చేస్తున్నాను తల్లి. జీవితంలో అన్నిటినీ కూడా ఒక తీపి కబురులా వినబోతున్నావు. ఇది కేవలం నీకోసమే తల్లి, నీకోసమే ఈ సందేశాన్ని తీసుకువచ్చాను. నువ్వు కోరుకున్న జీవితమైతే ఇస్తున్నాను. ఇదిగో తీసుకో తల్లి. నువ్వు నన్ను అడిగావు కదా, జ్ఞాపకముందా తల్లి? ఎన్నో సంవత్సరాల నుంచి నువ్వు నన్ను పూజించేదానివి. తలా నన్ను నువ్వు నమ్మి ఆరాధిస్తే నీకు కష్టం వచ్చినప్పుడు నేను ఆదుకోలేకపోయాను తల్లి. నీకు సహాయం చేయను అని నేను ఎప్పుడైనా చెప్పానా అమ్మా? ఖచ్చితంగా చేస్తాను. నువ్వు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నావు కదా తల్లి. నిరాశతోటి నన్ను తలుచుకోవటం కూడా మానేశావు. నువ్వు చేసే పనిని దైవంగా భావించి ముందుకు సాగాలి అని అనుకుంటే సమయం అనుకూలంగా లేక ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నావు. ఏనాడు కూడా ఏ పరిస్థితులకి కూడా నువ్వు భయపడలేదు తల్లి. ఎంతో గుణవంతురాలువు కాబట్టి రెట్టింపు వేగంతో పనిచేసుకుంటూ వెళ్ళావు. నా మీద కోపంతో మనసులో ఉన్న బాధను ఆపుకోలేక అప్పుడప్పుడు నన్ను తిట్టుకునేదానివి కూడా.
మళ్ళీ నువ్వు నీకు నేను ఏదైనా చెడు చేస్తానేమోనని భయపడేదానివి తల్లి. నువ్వు నా బిడ్డవు తల్లి. నీ మీద నాకు ఎటువంటి కోపమూ రాదమ్మా. నువ్వు అనుభవిస్తున్న నరకప్రాయమైన జీవితం నేను చూడలేదు అని నువ్వు అనుకోవద్దు. అన్నీ చూస్తూనే ఉంటున్నాను. సమయానుసారం నేను ఏమీ చేయలేక నేను నీకంటే ఎక్కువ అధిక బాధను అనుభవిస్తున్నాను. నాళ్లకు నీకు చేయి అందించి నీ కష్టాలు తొలగించే అవకాశం నాకు ఇప్పుడు వచ్చింది తల్లి. నువ్వు కోల్పోయింది అని అనుకున్నదంతా ఇదిగో తల్లి, నా దగ్గర ఉంచాను, తీసుకో తల్లి. ఇప్పుడు నేను నీకు ఇస్తున్నాను, తీసుకో అమ్మా. ఇక నుంచి నీకు ఎటువంటి భయము అవసరం లేదు తల్లి. నువ్వు కోరినవన్నీ నీకు ఇస్తున్నాను. నీకు ఏది కావాలన్నా సరే బిడ్డ తండ్రిని అడిగినంత చనువుగా నువ్వు నన్ను అడుగు తల్లి. అది ఏదైనా సరే తక్షణమే నేను నీకు అందిస్తాను. ఇక నీ కష్టాలన్నీ కూడా తొలగిపోతున్నాయి. నీ జీవితమంతా ఆనందమయం చేసుకుని ఎప్పుడూ కూడా భయపడకుండా నీ జీవితాన్ని సంతోషంగా గడుపు తల్లి. నీకు ఏదీ తెలియదా తండ్రి అని నువ్వు అనుకుంటూ ఉంటావు. నాకు తెలియంది ఏదీ లేదమ్మా. అయినా ఒక తల్లి తన బిడ్డను అడిగినట్లుగా నీ క్షేమం నేను అడుగుతున్నాను. నేను నిన్ను క్షేమ సమాచారం అడిగితే నీ మనసుకి ఆనందం కలుగుతుంది అని అడుగుతున్నాను తల్లి. బాబా, నువ్వు నన్ను పలకరించటం నాకు ఆనందమే. కానీ ఎదురుగా ఉన్న అవసరం ఆనందాన్ని ఆస్వాదించడానికి అడ్డు వస్తుంది అని అంటున్నావు కదా తల్లి. నిజమేనమ్మా. సమస్య వచ్చినప్పుడు దానిని ఎలా దాటాలో తెలియనప్పుడు మానసిక పరిస్థితి ఒత్తిడిగానే ఉంటుంది. కానీ నా భక్తులు కష్టంలో ఉంటే ఆ కష్టం తొలగించేంత వరకు కూడా నీ పక్కనే ఉంటానమ్మా. నువ్వు అస్సలు భయపడవద్దు తల్లి. నీకు ధైర్యం చెప్పవలసింది నేనే కదా. కానీ నువ్వు మనసులో ఏమనుకుంటున్నావో చెప్పనా తల్లి? బాబా, నువ్వు ఇలాగే అంటావు, కానీ బాధ తీర్చడానికి సమయం అడుగుతావు. అనుభవించేది బాధపడేది నేను కదా, నీకేంటి సహనం ఓర్పు అని బోధిస్తావు అని మనసులో ఎంతో బాధతో నన్ను ఇలా అడుగుతావు కదా తల్లి. కానీ నేను చెప్పేదంతా నిజమే తల్లి. ఓర్పు పట్టకుండా సహనం వహించకుండా అన్నీ జరిగిపోతాయా చెప్పు తల్లి. అలా అయితే నేను ఎప్పుడూ కూడా ఇలా చెప్పను తల్లి. ఏది చెప్పినా ఏమి చేసినా నీ మంచి కోసమే చెప్తానమ్మా. నిజం చెప్పాలంటే ఏ సమస్యకైనా పరిష్కారం మీ దగ్గరే ఉంటుంది. అది మీరు గుర్తించరు. వలనంటే ఒక కష్టం వచ్చింది అంటే భయంతో ప్రశాంతతను కోల్పోయి వెంటనే ఆ సమస్య నుంచి బయటపడాలి అని ఇంకా ఇంకా పొరపాట్లు చేసి దానిని ఎన్నో రెట్లుగా చిక్కుముడులు వేసుకుంటారు. కొందరు స్వయంకృతంగా చేసుకుంటే మరి కొందరు కర్మల వల్ల చేసుకుంటారు.
మీరు అనుకుంటూ ఉంటారు కొందరిని మాత్రం వెంటనే కాపాడుతాను అని. మరి సమస్య రాగానే తొందరపాటుతో నిర్ణయాలు తీసుకోకూడదు కదా తల్లి. నువ్వు జీవితంలో ఇకపై అన్ని సంతోషాలే చూస్తావు అని చెప్పాను కదా తల్లి. నీకు అంతా శుభం జరగాలి అని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా. ఒక్కసారి నా ఆలయానికి రాగలుగుతావా తల్లి? ఒకవేళ వచ్చినట్లయితే పదకొండు ప్రదక్షిణలు చేసి గోమాతకు ఆహారం తినిపించు. ఒకవేళ నా ఆలయంలో గోమాత లేకపోతే మీ ఇంటి దగ్గరలో ఎక్కడైనా సరే గోమాత కనిపించినప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక ఆహారాన్ని తినిపించాలి తల్లి. అలా చేశావు అంటే నువ్వు తలపెట్టిన పనులలో విఘ్నాలు అన్నీ తొలగిపోతాయి. నేను నీకు ఒక సలహా ఇవ్వాలి అని అనుకుంటున్నానమ్మా. నువ్వు నీ కుటుంబం ఆర్థికంగా బలపడాలి అని అనుకుంటున్నావు కదా తల్లి. ఏమి చేస్తే నువ్వు ఆర్థికంగా నిలబడగలవో దానికి నేను మార్గం చూపిస్తున్నాను తల్లి. నేను చూపించే దారిలో మెల్లిమెల్లిగా అడుగులు వేస్తే అతి కొద్ది కాలంలోనే నువ్వు అనుకున్నదంతా సాధిస్తావు తల్లి. అనుకున్నవి అనుకున్నట్లుగా అన్నీ సమకూర్చుకుంటావు. నువ్వు కోరే కోరికలకి ఒక సమాధానం దొరుకుతుంది తల్లి. మానవ జన్మ అంటేనే కోరికలు సహజం. నువ్వు నా దగ్గర ఏవైతే కోరావో అవన్నీ కూడా ఏర్పాటు చేస్తాను తల్లి. ఉండటానికి మంచి ఇల్లు, ఒక వాహనం, ఇలా ఎన్నో మంచి ఆశలు, మంచి కోరికలు అయితే నీకు ఉన్నాయి తల్లి. ఉన్నది ఉన్నట్లుగా కోరుకుంటున్నావు. నువ్వు ఇలా కోరుకోవటం ఏమీ తప్పులేదమ్మా. నువ్వు ఎవరికో అన్యాయం జరగాలి అని మాత్రం కోరుకోవటం లేదు కదా. కుటుంబానికి మంచి జరగాలన్నదే నీ సంకల్పం. మరి ఎందుకమ్మా నీ బాబాని అడగటానికి మరీ అంతగా భయపడుతున్నావు? ఏమీ తప్పు కాదు తల్లి. నేను నువ్వు అడిగిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుస్తాను. సంపాదన మార్గాలు కూడా ఎన్నో ఉన్నాయి. నువ్వు చేయగలిగే ప్రావీణ్యం ఉన్న ఏ పనైనా సరే మంచి రోజు చూసి మొదలుపెట్టుకో తల్లి. ఖచ్చితంగా అందులో నువ్వు విజయం సాధిస్తావు. ముందు నీ వ్యాపారంలో ఎన్నో అవకాశాలు వచ్చేలా నేను చేస్తాను తల్లి. నీ భర్త, నీ పిల్లలు నీకు సహకరిస్తారు. కుటుంబం మొత్తం నీకు తోడుగా ఉంటుందమ్మా. నీకు ఎటువంటి అనుమానం వద్దు తల్లి. మంచి ఫలితాన్ని పొందుతావు. కానీ నీలో ఉన్న లోపమేమిటి అంటే కోపం వచ్చినా సరే, బాధ వచ్చినా సరే, చివరికి ఆనందం వచ్చినా సరే నువ్వు తట్టుకోలేవు. ఆ లోపాన్ని నువ్వు సరిచేసుకోవాలి తల్లి. దానికోసం నువ్వు ప్రతిరోజు ధ్యానం చేస్తూ ఉండు. ఎందుకంటే మన మనసు అదుపులో ఉంచుకోవాలి కాబట్టి. నువ్వు అనుకున్నవన్నీ కూడా ఖచ్చితంగా సాధిస్తావమ్మా. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా, నువ్వు వేసే ప్రతి అడుగులో కూడా నేను నీ వెంటే ఉంటానమ్మా. నువ్వు ఏమాత్రం భయపడకుండా సంతోషంగా ఉండు. కఠినమైన పరిస్థితులు దాటాక ఆందోళనగా ఉండటం సహజమే తల్లి. ఇవేమీ కూడా శాశ్వతం కాదు కదా. నీ మనస్తత్వం నాకు ఎంతో ఇష్టమమ్మా. అందుకే నువ్వు ఏ కోరిక కోరినా న్యాయమైనదే కాబట్టి నువ్వు కోరినవన్నీ నీకు ఇస్తానమ్మా. నువ్వు ఏది కోరినా మనసులో ఉన్నది ఉన్నట్లుగా అడుగుతావు. నన్ను ఎంతగానో నమ్మిన నీకు అంతా మంచే జరుగుతుందమ్మా. నీకు నేను మాట ఇస్తున్నాను తల్లి. నీ కుటుంబ అవసరాల గురించి నాతో చెప్పుకుంటూ ఉంటావు కదా తల్లి. నేను అన్నీ కూడా సమకూర్చి ఉంచాను. నిశ్చింతంగా ఉండు తల్లి. నీ బాబా ఉండగా నీకు భయమెందుకమ్మా? నీకు నేను ఎప్పుడూ తోడుగా ఉంటాను. నువ్వు ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉండకూడదు తల్లి. నువ్వు ఎన్నో సమస్యలు అవి తీరటం లేదు అని బాధపడుతూ ఉంటున్నావు. నీ సమస్యలన్నీ తీరిపోతాయి అని నేను నీకు మాట ఇస్తున్నాను తల్లి. నీ బాబాకు అన్నీ తెలుసు. నీ చిన్ని మనసుకు అయిన గాయం గురించి కూడా నీ సాయి తండ్రికి తెలుసమ్మా. నీకు అయినటువంటి గాయం వల్ల నీ కోరిక తీరటం లేదు అని ఎంతగానో బాధపడుతున్నావు కదా. దానివల్ల నువ్వు ఎవరికీ కూడా చెప్పుకోలేకపోతున్నావు. నీలో నువ్వే కృంగిపోతూ ఉంటున్నావు. నీ కోరిక అయితే స్వార్థమైన కోరిక కాదు, నీ కుటుంబానికి మంచి జరిగే కోరిక. ఎన్నో రోజుల నుంచి నీ బాబా వద్ద మొరపెట్టుకుంటున్నావు కదా. బాబా, ఇక నేను సహనం కోల్పోయాను. నేను ప్రతిరోజు అడిగే కోరిక నాకు నెరవేరటం లేదు. ఇక వేచి చూసే సహనం నాకు లేదు తండ్రి. ఎన్ని రోజుల నుంచో నిన్ను అడుగుతున్నాను. న్యాయమైన కోరిక వెంటనే తీరుస్తాను అని నువ్వే కదా బాబా చెబుతూ ఉంటావు. మరి నేను అడిగిన కోరికలో ఏమైనా అన్యాయం కనిపిస్తుందా తండ్రి? మరి ఎందుకు నేను అడిగిన దానిని ఇంత ఆలస్యం చేస్తున్నారు? వేచి చూసే ఓపిక లేదు తండ్రి. నాలో సహనం నశించిపోయింది. ఎన్నో రోజులుగా నా ప్రయత్నాన్ని నువ్వు చూస్తూనే వస్తున్నావు కదా తండ్రి. ఎంతో శ్రమపడ్డాను, కానీ మీరు ఏమాత్రం సహాయం చేయలేదు తండ్రి. అందువలన జీవితం పట్ల నేను ఆశలను కోల్పోయాను. ఎంత ప్రయత్నించినా సరే ఈ చిన్న కోరిక కూడా తీరకపోతే ఎలా చెప్పు తండ్రి? ఈ కష్టాలు ఎందుకు తొలగించటం లేదు? తొలగుతాయా లేదా అనే భయం నాలో ఎక్కువైపోయింది తండ్రి అని బాధపడుతున్నావు కదా తల్లి. అస్సలు బాధపడవద్దు తల్లి. నీ కష్టాలన్నీ తొలగిపోతాయి. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఈ గురువారం రోజున నీ బాబా తండ్రి నీకు గురువాకు ఇస్తున్నాడమ్మా. ఈ గురువారం రోజున నా కోసం ఈ చిన్న పని చేయి తల్లి. నాకు ఇరవై ఒక్క శనగలతోటి మాల చేసి నాకు మెడలో వెయ్యమ్మా. ఇలా చేయటం వలన నీకు గురుబలం ఏమైనా తక్కువగా ఉన్నా గురుబలం అనేది పెరుగుతుంది తల్లి. నువ్వు అనుకున్న కోరిక అతి త్వరలోనే నెరవేరిపోతుందమ్మా.
అలాగే నిన్ను వదిలి వెళ్ళిన బంధం కోసం ఎంతో ఆరాటపడుతున్నావు కదా తల్లి, నీకు ఒక్కటి చెప్తాను వినమ్మా. నీవు ఎవరి వెంట పడవద్దు. నీవు నీలానే ఉండు, కష్టపడి పనిచేయి, నిజాయితీగా ఉండు, అందరినీ ఆకర్షించు, ఒక ఉదాహరణగా ఉండు. అప్పుడు అందరూ నీ దగ్గరికి వస్తారు, వచ్చిన వారు నీతోనే ఉంటారు. తప్పకుండా నీకు నచ్చిన వారు నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వచ్చేలా నేను చేస్తానమ్మా. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు ఈ గురువారం రోజున మనందరికీ మంచి సందేశం అందించారండి. ఫ్రెండ్స్, మీరైతే బాబాగారికి శనగల మాల అయితే మెడలో హారంగా చేసి వేయండి ఫ్రెండ్స్. సాయంత్రం సమయంలో అయినా వేయొచ్చండి, మనం ఆలయంలో అయినా వేయొచ్చు, ఇంట్లో బాబాగారి ఫోటోకి కానీ విగ్రహానికి కానీ వేయొచ్చండి. అలా వేయటం వలన మనకి గురుబలం ఏమైనా తక్కువగా ఉంటే గురుబలం అనేది పెరుగుతుంది ఫ్రెండ్స్. అనుకున్న పనులు అవుతాయి, అనుకున్న కోరిక నెరవేరుతుంది. ఇది అక్షరాల సత్యమండి. అలాగే శనగల్లో నానబెట్టిన శనగల్లో కొంచెం బెల్లం కలిపి ఆవుకి తినిపించడం కూడా చాలా మంచిదండి. ఇలా కూడా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచి జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. మరి బాబాగారు పంపించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన బాబా భక్తి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.